వెంకరెడ్డి, నేను ఈ పొలం గుత్త చేసుకుంటున్నాను. ఎకరాకు ముప్పై వేలు లెక్కన నాలుగు ఎకరాలకు డబ్బు మునిగుత్త కట్టినాను. ఆ తర్వాత మళ్ళా సేద్యాలకు, పిండి మూటలకు, మందు మూటలకు ఖర్చు అయింది అరవై డెబ్బై వేలు దాకా. చేనుకాడికి ట్రాక్టర్ వేసుకొని వచ్చి ఇత్తనం ఇస్తున్నామని వచ్చే టయానికి ఇత్తనం ఇచ్చే టయానికి వీళ్ళంతా తొక్కేసినారు చేను. ఎనిమిది జాడలు తొక్కినారు. ఎనిమిది జాడలు తొక్కిన తర్వాత ఏమిటి పరిస్థితి అని నేను రైతు రైతును సహకరించిన ఈ భూమాస్వామిని. సరేలే నీకు నష్టం ఏదో రకంగా నేను మాట్లాడి చేస్తానులే అన్నాడు. ఆ తర్వాత నేను అతను ఇద్దరం స్టేషన్కి పోయినాము. స్టేషన్లో మాకు కంప్లీట్ తీసుకోవడం లేదు, కేసు కట్టడం లేదు. ఇక్కడ పోలీసులు వచ్చారు, మమ్మల్ని రాని స్టేషన్కి అంటారు, పంచాయతీ తెచ్చామంటారు. ఎక్కడ పంచాయతీ న్యాయం జరగలేదు. అందుకు మేము అందుకు గాను ఈ రోజు మళ్ళా మిమ్మల్ని సహకరించుతున్నాము. ఇంతకుముందు కూడా ఒక తూరు మీడియాని వచ్చి చెన్నైకి వాళ్ళే మేనేజ్మెంట్ చేసుకొని వెనక్కి పంపించేసినారు. అటు కూడా ఎటు ఎటు చూసినా మాకు న్యాయం జరగలేదు. అందుకు ఈ రోజు మళ్ళీ మిమ్మల్ని సహకరించినందుకు
న్యాయం చేయాలి.
న్యాయం చేయమని కోరుతున్నాం.
మీరు పోలీసులను సంప్రదించారా?
సంప్రదించినాము, కేసు కట్టమంటున్నారు.
ఆ, ఏమంటున్నారు? ఆ,
వాళ్ళు ఈ టవర్ వాళ్ళు వాళ్ళు ఏం ఏం మాట్లాడుకున్నారో ఎంతసేపు ఉన్నా కూడా మీకు ఇచ్చే డబ్బులు ఇవి అరవై ఎనభై లక్ష అంటారు.
ఆ, ఆ,
ఆ లక్ష మాకు ఈ పైప్ లైన్కు గుత్తకు కూడా సాలదు అని మేము పైప్ లైన్ బడ్జెట్ అయిపోయింది, విత్తనం అయిపోయింది, పంట రెండు రెండు పంటలు పండాల్సిన టైం దాటిపోయింది.
ఆ.
అందుకు మూలంగా మేము ఈ రోజు కూడా దీన్ని టవర్ కట్టుకున్న దానివల్ల ఆఫ్ చేయాలని ఈ రోజు వచ్చినాం. ఇక్కడ
ఈ సమస్య ఎన్ని రోజుల నుండి జరుగుతుంది?
రెండు నెలల నుంచి జరుగుతుంది.
ఆ,
రెండు నెలల నుంచి ఎటువంటి న్యాయం జరగలేదు మాకు.
పోలీసులు కాంట్రాక్ట్కు అనుకూలంగా మాట్లాడుతున్నారా?
ఆ కాంట్రాక్ట్కి అనుకూలంగానే మాట్లాడుతున్నారు, తీసుకోవడం లేదు.
ఆ, మీ కంప్లైంట్ తీసుకోవడం లేదు. ఆ.
ఇవన్నీ కూడా ఇక్కడ తిప్పినారంటారు.
మా పర్మిషన్ తీసుకోలేదు. అసలు ఇక్కడ జరుగుతున్న విషయమే నాకు తెలియదు.
నేను వచ్చి చూసినంత వరకు అతనికి తెలియదు.
ఇతను వచ్చి ఇత్తాను ఇత్తాను ఎత్తుకొని వచ్చి ఇత్తాను ఎత్తడానికి నేను చాలా తిప్పుకున్నాను. ఇత్తాను ఎత్తుకొని పోతే అక్కడికి చేనులో అన్ని జాడలన్నీ పెట్టినారు, టవర్ వాళ్ళు, కరెంట్ టవర్ వాళ్ళు. ఈ విధంగా నేను నష్టపోతున్నాను, నా డబ్బులు నాకు వెనక్కి ఇవ్వండి అని అడిగాడు గుత్త. గుత్త డబ్బులు వెనక్కి ఇవ్వంటే లేదు, నీ గుత్త డబ్బులు నా దగ్గర లేవు, మాట్లాడదామా
అతని అతనికి నాకు కొరక గొడవలు జరిగినాయి. గుత్త డబ్బు
ఇప్పుడు నాతో వాదించున్నాడు. కానీ నాకు వాళ్ళతో అన్యాయం జరిగినాడు అడుగుదామని వచ్చాము. చేనులోకి వచ్చి ఇక్కడ తొక్కి పెట్టినారు. తొక్కి పెట్టిన తర్వాత టవర్ టవర్ కడుతుంటే చేయొద్దండి, మాకు పంచాయతీ తెగిన తర్వాత చేసుకొని చెప్పినాము. కానీ వాళ్ళు పోలీసులను సంప్రదించి ఇక్కడికి వచ్చి మా దాంట్లో మా మాకు చెప్పకుండా వాళ్ళు మెటీరియల్ అన్ని వాళ్ళు ఇష్టపరంగా మార్చడం జరిగింది. రెండు నెలల తర్వాత పదహారో పంతొమ్మిదో తారీఖు వచ్చి పోలీసు వారు వాళ్ళ సహాయం తీసుకొని నా చేను మెటీరియల్ అవతలకి మార్చుకున్నారు. అంటే వాళ్ళు మా చేను మెటీరియల్ లాగా ఉంటే నీ చేను ఆపడానికి నీకు హక్కు లేదు, మెటీరియల్ నీ దాంట్లో లేదనే ఉద్దేశంతో మాట్లాడుతున్నారు. నీకు ఎలాంటి ఆపనీకి హక్కు లేదు, పక్క చేనులో పడుతుంది టవరు అని అంటున్నారు. కానీ టవర్ నా చేనులో పడకుండా జారులు ఆ చేనుకి జాత రస్తా నా దాంట్లో లేదు. నా దాంట్లో రేపు రస్తా ఉంచింది, ఆ రస్తా అట్లా తిరిగి రావాలన్నమాట. ఆ చేనుకి రస్తా నా దాంట్లో పోవడానికి హక్కు లేదు, నా అనుమతి ఎలాంటి తీసుకోలేదు ఎవరు కనుక. కానీ పోలీసు వారు కనుక కేసును వచ్చి కేసు కట్టమంటే మేము కట్టమంటున్నారు అక్కడ కనుక.
ఇప్పుడు మీరు ఎవరెవరిని సంప్రదించారు దీనికి?
ఎంఆర్ఓ గారు కూడా కలిసినారు.
మేము సిఐ సంప్రదించినాము, ఎంఆర్ఓ సంప్రదించినాము.
ఫస్ట్ సీఏ గారిని
ఎంఆర్ఓ గారు ఏమన్నారు?
సిఐ సంప్రది ఎంఆర్ఓ గారు మూడో తారీఖు వచ్చి మీరు ఎట్లా నా ప్రైవేట్ ల్యాండ్ అది అది మీరేం గవర్నమెంట్ ల్యాండ్ కాదు, ఏ విధంగా మీరు పోలీస్ ప్రొటెక్షన్ ఇస్తారు చేసుకోమని, మీరు ఏ విధంగా ఇస్తారు సార్ మమ్మల్ని సంప్రది మా అనుగ్రహం మా అనుమతి లేకుండా అడిగితే ఆయన ఏమంటున్నాడు, లేదు ఆయన వచ్చేది నష్టం జరిగింది మీకు ఇస్తామన్నారంటే అంటే మాకు ఇస్తామనేది అరవై వేలు డెబ్బై వేలు ఎనభై వేలు అంటాడు. సిఎస్ఆర్ ఏమంటారు, రాత్రి మాట్లాడి ఎనభై వేల రూపాయలు ఇస్తాము, పదివేల రూపాయలు నేను ఇస్తానంటున్నారు ఆయన. మా చేతి నుంచి ఇస్తాను పదివేల రూపాయలు, ఇంకా దీనికి మాట్లాడడం లేదు, మీరు వచ్చి ఇంకా అడ్డం వస్తే మేము అరెస్ట్ చేస్తామంటున్నాడు. టవర్ ఆపుతాము ఆపుతాడు.
అరవై వేలు పెట్టుబడి అయింది సార్ దీంట్లో.
కానీ ఆ అరవై వేలు ఎనభై వేలు లక్ష రూపాయలు కూడా ఈయనకేం చాలదు అనమాట. గుర్తు ఆయనకు ఆయన గుర్తే ఉంది చాలా, కానీ చెక్క మంది ఇచ్చినాడు, ఇక్కడ సేద్యాలు చేసినాడు, కాలువలో నీళ్లు తిప్పాడు. రాత్రి పన్నెండు గంటలప్పుడు బండి వేసుకొని వచ్చి నీళ్లు తిప్పి సౌరద్దినప్పుడు మాకు మూడు గంటలప్పుడు కంటిస్తుంది. అంత దూరం నుంచి ఆయన టౌన్ నుంచి వచ్చి ఇంత దూరం ఊరి నుంచి వచ్చి నీళ్లు తిప్పి
ఆరు రోజులు చాడ కట్టుకున్న తర్వాత చాడ వచ్చిన తర్వాత
నాలుగు ఎకరాలు నీళ్ళు వాడితే కనీసం అంటే రోజు అర్ధ ఎకరా అని ఎనిమిది రోజులు తొమ్మిది రోజులు నీళ్ళు పడుతుంది. ఒక రోజు కరెంట్ లాగా ఎన్నికోవాలి రాకపోతే చాలా నైట్ కూడా కూడా చాలా ఇబ్బంది పడినారు.
ఆ చాడ కట్టిన భూమిలో ఎనిమిది జాడలు తొక్కినారు.
మరి మీకు సిఐ గారు చెప్పిన తర్వాత మళ్ళీ ఏమన్నా మీకు ఫోన్ చేయడం కానీ మీరు మాట్లాడడం కానీ జరిగిందా?
సీఏ గారు చెప్పిన తర్వాత అంటే మళ్ళీ వాళ్ళు రావడం జరుగుతుంది, మాకు ఎంఆర్ఓ పర్మిషన్ ఇచ్చారు, ఒక లెటర్ వచ్చింది, మేము చేపిస్తాము అంటున్నారు. కానీ రైతు పోయి కేసు కట్టమంటే మేము కట్టమంటున్నారు ఆయన.
మరి మీరు ఫర్దర్ గా ఏమన్నా అంటే ఇప్పుడు ఎస్ఐ సిఐ సారు కేసు కట్టను అంటే మీరేమన్నా ఎస్పీ ఆఫీస్ దగ్గరకు కానీ లేదా డిఎస్పీ సార్ దగ్గరకు కానీ ఇట్లా పోవడం ఏమన్నా జరిగిందా మీరు?
లేదు, జరగలేదు, పోలేదు.
పోలేదు. మా పోనీకి ఇక్కడ కాయలు కట్టండి, ఇక్కడ ఇక్కడ రానికి వాళ్ళు టవర్ కట్టడానికి మేము పోతే నిన్న మమ్మల్ని స్టేషన్ కూడా తోలపోయారు రమ్మని. మేము పోయిన తర్వాత ఈ టవర్ అంతా మళ్ళీ నిన్న కట్టారు, నిన్న ఈ రోజు నిన్న పద్దెనిమిది.
అంటే మీరు లే- లేని టైం చూసి వాళ్ళు టవర్ కడతా ఉన్నారు.
పోలీసు వాళ్ళు మేము పదకొండు మమ్మల్ని తోలపోయి వాళ్ళు కొంతమంది పోలీసులు ఇద్దరు ముగ్గురు ఇక్కడ ఉండి పని చేయించారు.
అంటే పోలీసుల సపోర్ట్ కూడా
పోలీస్ సపోర్ట్ ఫుల్గా ఉంది
పోలీ
ఎలక్ట్రికల్ కాంట్రాక్టర్కే ఉందంటారు.
వాళ్ళకు ఉంది, పోలీస్ సపోర్టు కాంట్రాక్టర్ సపోర్ట్ ఉంది. ఏమనంటే గవర్నమెంట్ గవర్నమెంట్ వర్క్ ఆపనీకి లేదు, ఆపద్దంటారు.
గవర్నమెంట్ వర్క్ అయితే
గవర్నమెంట్ వర్క్ నా పొలంలో కష్టాలు లేదు, నా అనుమతి లేకుండా నా చేనులో మెటీరియల్ దించుకోకూడదు. ఎవరు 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 అనుమతితో దించుకున్నారు మెటీరియల్?
నేను
నాకేమైనా ఒక అగ్రిమెంట్ ఏమైనా తీసుకున్నారా? నన్ను వచ్చి నన్ను వచ్చి ఏమైనా అడిగారు ఎవరు నాని?
నేను గుత్త
నన్ను వచ్చి ఎవరు సంప్రదించలే. ఒక కాంట్రాక్ట్ కానీ ఒక డిపార్ట్మెంట్ వాళ్ళు పోలీసు వాళ్ళు ఈ రోజు పోలీసు వాళ్ళని చేసేకి అనుమతి ఉంటున్నారా వారు? మాకు మళ్ళీ ఆ రోజు ఎవరు అనుమతితో నా చేనులో జాడలు నా చేనులో మెటీరియల్ దించారు? ఇక్కడ పైపు లైన్ డ్యామేజ్ అయింది, పంట పంట ఎత్తుకోకుండా అయిపోయా.
నలభై ఐదు పైపులు చక్కగా ఒకటే జాడలని
మీ వారి నుంచి ఆరు పైపు లైన్ పక్క జాడ పెట్టారు, ఒక జాడ కాదు ఎనిమిది జాడలు ఉన్నాయి. వాళ్ళు ఏమంటారు, కొలత మెజర్మెంట్ తీసుకుంటారు. కేవలం జాడలో జాడ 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 ఒకటి, ఒక చాలా లోతైన జాడ ఒకటి తీసుకుంటారు. ఈయన విఆర్ఓ గారు వచ్చారు, లోతైన జాడ తీసుకుని ఆ జాడల పట్టు ఇది ఎకరా వస్తుంది, అర్ధ ఎకరా వస్తుంది, ఇంతకంటే మేము చేసేది కాదు అని అంటాడు ఆయన విఆర్ఓ గారు.
ఇక్కడ మీడియా చూసినా కూడా ఎనిమిది జాడలు ఉన్నాయా లేవా?
ఎన్ని జాడలు ఉన్నా మీరే వాళ్ళు మీరు చూడండి, మొత్తం మీకు చూస్తాం. అక్కడ ఒకటి, అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, అక్కడ రెండు జాడలు వస్తాడు. ఏ భాగంలో ఎత్తుకోవచ్చు అంటే ఏ భాగంలో ఎత్తుకోండి మేము
ఎంఆర్ఓ గారు చూసినా మీడియా చూసినా రైతు
ఏమంటారు, మీకు నాలుగు ఎకరాలకు నాలుగు ఎకరాలు మళ్ళీ నాలుగు ఎకరాలు అంటే మీకు పంట నష్టం రాదంటారు. కానీ నాకు నాలుగు ఎకరాలు నాలుగున్నర ఎకరాలు ఆగింది ఇక పంట నష్టం.
ఈ రోజు ఈ రోజు కూడా జాడలు దిక్కినారు.
ఎవరి వల్ల ఆగింది పంట నష్టం? ఎవరి వల్ల ఆగింది పంట నష్టం? ఈ పంట నష్టం ఆగింది టవర్ వాళ్ళే కదా. మళ్ళా మేము
అంటే ఇప్పటికీ కూడా వాళ్ళు ఇదే రస్తాలోనే వెళ్తా ఉన్నారు. అంటే
ఇప్పుడు కూడా ఈ రోజు కూడా వేరు, ఈ రోజు కూడా ఉన్నారు ఇప్పుడు కనుక ఈ రోజు కూడా వెళ్తున్నారు రైతు. ఈ రోజు ట్రాక్టర్ వచ్చినాయి, కొద్దిగా కొద్ది సామాన్ మెటీరియల్ అంటే ఈ రోజు వస్తున్నారు. ఇక జార్లు ఇప్పుడు ఫ్రెష్గా జార్లు ఉన్నాయి ఈ రోజు.